నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ రాబోయే కొత్త సంవత్సరం మంచి ఆలోచన శక్తి ఇవ్వాలని, పరాయి మాటలు విని తమ జీవితాలు నాశనం చేసుకోవద్దని, భగవంతుడిచ్చిన తమ బుద్ధితో తమ జీవితాలు మార్చుకోవాలని, పక్కవారిపై ధ్యాస కన్నా తమపై ధ్యాస ఉంచుకోవాలని, పక్కవాడి కీడు కోరే కన్నా మనం ఎలా మంచిగా మెలగాలి, సమాజానికి మనం ఎలా దిక్సూచిగా మారాలి అనే ధ్యాస అందరికీ కలగాలి అని రాబోయే కొత్త సంవత్సరానికి నేను కోరుకునే అంటే విషయం, నేను కోరుకునేది ఇదే. మీకు రాబోయే సంవత్సరం బ్రహ్మాండంగా ఉండాలని, wish you a happy and prosperous new year అనే పచ్చి అబద్ధాన్ని నేను మీకు చెప్పలేను. కాబట్టి రాబోయే సంవత్సరం ఎలా ఉన్నా కొంతమందికి శుభ పరిణామాలు, కొంతమందికి అశుభ పరిణామాలు జరగవచ్చు. నా నోటితో wish you a happy and prosperous new year అనగానే అది హ్యాపీగా ఉండకపోవచ్చు, ప్రాస్పరస్గా కూడా ఉండకపోవచ్చు. నా వల్ల మీ జీవితం హ్యాపీగా సాగదు. హ్యాపీగా సాగాలి అంటే అది మీ వల్లే అవుతుంది. నా విష్ వల్ల మీ నెక్స్ట్ ఇయర్ హ్యాపీగా సాగదు, అది ప్రాస్పరస్ కూడా కాదు. ప్రాస్పారిటీ అనేది మన థింకింగ్పై ఆధారపడి ఉంటుంది, అంటే ఆలోచన శక్తిపై ఆధారపడి ఉంటుంది.
మన ఆశలు ఎంత పొడవుగా ఉంటాయో నిరాశలు కూడా దానికి రెండింతలు ఉంటాయి. కాబట్టి ఆశలను కంట్రోల్ చేసుకోగలిగితే బహుశా హ్యాపీనెస్ కూడా అంత ఎక్కువ రోజులు మన జీవితాల్లో ఉంటుందేమో. మనం రాబోయే సంవత్సరం ఆశలు దురాశల మధ్య తేడా గుర్తించగలిగితే, ఆశలు, దురాశ, అతి ఆశ. ఆశపడటంలో తప్పు లేదు, మానవ సహజ ప్రవృత్తి. దురాశ, అత్యాశ ఇవి రెండు కంట్రోల్ చేయగలిగితే హ్యాపీనెస్ కూడా వస్తుంది, ప్రాస్పారిటీ కూడా వస్తుంది. మనము కొత్త సంవత్సరం వస్తుందని నాకు ఆశ్చర్యం కలుగుతుంది ఏమంటే, అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. వచ్చే సంవత్సరం కొంతమందికి ఆశాజనకంగా ఉంటుంది, కొంతమందికి వచ్చే సంవత్సరం నిరాశతో మొదలవుతుంది, కొంతమందికి వచ్చే సంవత్సరం అంటే ఖర్చుల భయం ఉంటుంది, కొంతమందికి వచ్చే సంవత్సరం జీవితం బాగుపడుతుంది అనే ఒక ఆశ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరూ ఫస్ట్ రాగానే సెలబ్రేట్ చేసుకోవాలి అని రూల్ ఏం లేదు, కానీ అందరూ కేకులు తేవడము, పాటలు పెట్టుకోవడము, ఊ వా అని అరవడము, 12 గంటలకు హ్యాపీ న్యూ ఇయర్ అని రోడ్ల మీద తిరగడము, అదో పండగలాగా చేసుకోవడం. నేనేమంటా అంటే సంవత్సరం అంతా పండగలకు మంచి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఫస్ట్నే ఒక న్యూ ఇయర్గా భావించి దాన్ని అందరూ అంటే అదొక రిచువల్ లాగా, అదో తంతులాగా రాత్రి 12 గంటల వరకు మేల్కొండి ఏదో నెక్స్ట్ ఇయర్ పెద్ద పీకేటట్టు గట్టి గట్టిగా అరిచి 10 మంది నిద్ర ఖరాబ్ చేసి తామేదో గ్రేట్ అంటే వచ్చే సంవత్సరం ఏదో పీకేటట్టు ఆ సెలబ్రేషన్ చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది.
ఆ పడుకొని లేచిన వాడు ఫ్రెష్గా తయారై నెక్స్ట్ ఇయర్కి తన డ్యూటీ తాను చేసుకొని పోయి బ్రహ్మాండంగా పర్ఫామ్ చేస్తాడు. అదే రాత్రంతా మేల్కొని 10 మందిని డిస్టర్బ్ చేసి happy new year అని గట్టి గట్టిగా తిరుగుకుంటా హార్న్ కట్టుకుంటా తిరిగేటోడు తప్పకుండా వాడేదో 11 గంటలకో 12 గంటలకు లేచి తమ నూతన సంవత్సరమే ఒక సోమరిపోతులాగా స్టార్ట్ చేస్తాడు. కాబట్టి మనం టైంకు పడుకొని పొద్దున ఫ్రెష్గా లేచి కాలిస్తే ఒకసారి గుడికి పోయొచ్చి, అంటే పోవడమేం కంపల్సరీ కాదు, పోయొచ్చి పొద్దున్నే దేవుణ్ణి నిద్రలేపి ఆయనకు మన మనసులో ఉన్న కోరికలు కోరుకొని ఇంటికి వస్తే ఎంతో బాగుంటుంది. కానీ చాలామంది కేకులు తినుకుంటూ, మందు తాక్కుంటూ, నాన్ వెజ్ తినుకుంటూ పొద్దున 2-3 వరకు మేల్కొండి ఆ ఇయర్ ఫస్ట్ ఇయరే 11 గంటలకు 12 గంటలకు లేచి అప్పుడు ముఖం కడుక్కొని, అంటే ఒక ఎక్సైట్మెంట్తోని 12 గంటల వరకు ఉండి నెక్స్ట్ ఇయర్ దరిద్రంగా స్టార్ట్ చేసే అంటే స్టైల్ మనం ఎంచుకుంటున్నాం. మీరు అనుకుంటుండొచ్చు ప్రతిదానికి వంకర టింకరగా ఎందుకు ఆలోచిస్తాను. నేను వంకరగా ఆలోచిస్తాను, మీరే ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళకు ఫస్ట్ భయం ఉంటుంది. కొంతమందికి మంచిగా ఉంటుంది, కొంతమందికి మంచిగా ఉండదు. గడిచిన సంవత్సరం ఎందుకంత దరిద్రంగా పోయింది? గడిచిన సంవత్సరం మనం తెలిసి చేసిన తప్పులేమి? గడిచిన సంవత్సరం మనం మన ప్రయత్నం ఎంతవరకు చేశాం? మన పనులు ఎంతవరకు చక్కదిద్దాం? మనం ఎంత టైం వేస్ట్ చేసుకోలేదు? మన ఆదాయం ఎంత పెంచుకోగలిగాం? అంటే let us be practical. రాను రాను మనం ఏజ్ అవుతుంటే ఈ బర్త్డేలు, న్యూ ఇయర్లు ఎప్పుడు చూడండి, ఎదుగుతున్న మనిషి పోతున్న టైమును చూసి భయపడాలి. మనం పోయిన టైము, పోతున్న టైంను చూసి సెలబ్రేట్ చేసుకుంటాం. చిన్నపిల్లలు అంటే ఇంకా బర్త్డే ముందర ఫ్యూచర్ లైఫ్ ఎంత డేంజరస్గా ఉంటుందో తెలియదు అని కేక్లు కట్ చేసి ఊది తల మీద టోపీలు వేసుకొని ఫ్రెండ్స్ అంతా పిలిచి నా టైం పోయింది, నా టైం పోయింది అని కేకులు పంచుతారు. కానీ జ్ఞానోదయం అయినాక ప్రతి పోతున్న క్షణాని కోసం మనం ఏడవాలి. మనం 35, 31 రోజు డిసెంబర్ రోజు ఫుల్లునే ఏడవాలి. 365 రోజులు మనం అనుకున్న పనులు చేయలేకపోయినాం.
మనం అనుకున్నది సాధించలేకపోయినాం. ఇది 95% మందిలో ఉంటుంది. ఇదే ఘటన జరిగి ఉంటుంది సంవత్సరం అంతా. కాబట్టి మనము 31న రాత్రి 12 గంటలకు ఫుల్లునే ఏడవాలి. ఏడ్చి దేవుణ్ణి ఏం కోరుకోవాలంటే, వచ్చే సంవత్సరం పోయిన సంవత్సరం కన్నా నన్ను అవుట్ పర్ఫామ్ చేసేలాగా నాకు శక్తినివ్వు. మనకు లక్ అవసరం లేదు, శక్తి కావాలి. శక్తి ఎందుకు కావాలి? మన కోరికలు తీర్చుకోవడానికి మనకు స్కిల్, శక్తి కావాలి, లక్ కాదు. అంటే లక్ మనం గ్యారంటీ లేని ఒక స్క్రాచ్ కార్డ్ లాంటిది. లక్ అనేది గ్యారంటీ లేని ప్రైజ్ వస్తుందా లేదా అని తెలియని ఒక స్క్రాచ్ కార్డ్ లాంటిది. నీవు స్క్రాచ్ కార్డ్ గీచినాక కూడా దాంట్లో ప్రైజ్ ఏం లేదనుకోండి, అంటే మీకు స్క్రాచ్ కార్డ్ ఉన్నా లేకున్నా ఒకటే. కాబట్టి నేనేమంటున్నా అంటే మీకు అర్థమవుతుందో లేదో, ఫస్ట్ సెలబ్రేషన్ చేసే, కేకులు చేసే, రాత్రి జాగరణ చేసే, ఇదేం శివరాత్రి కాదు, ఇంకో ఏదైనా దీక్ష కాదు. ఇది క్యాలెండర్లో మారబోతున్న తేదీ. మీకు తేదీది అంతే ప్రాముఖ్యత ఉంటే రాబోయే సంవత్సరం నేనేమేం చేయబోతున్నాను అని రాత్రి 12 గంటలకు ఒక బుక్ తీసుకొని రాసుకోండి. నేను ఏమేం చేయబోతున్నా, నేను ఎలా చేయబోతున్నా, సక్సెస్ అవుతుందా లేదా పక్కకు పెట్టండి, ఎందుకంటే ఇంకా 365 రోజులు ఉన్నాయి. నేను ఊహించిందేమి, సంవత్సరం ఆఖరి గడిచినప్పుడు నా పరిస్థితి ఏమి? అయితే 30, 31వ తేదీ రాత్రి మనం ఏడవాలన్నా నవ్వాలా అని మనకు డిసెంబర్ లాస్ట్ మంత్లో అర్థమైపోతుంది. ఇంకా డిసెంబర్లో మీరు లాస్ట్ 1 మంత్లో ఏం బీకలేరు కనుక మీరు సంవత్సరం అంతా ఏం సాధించారో, ఏం సాధించడానికి ట్రై చేసి ఫెయిల్ అయ్యారో లాస్ట్ మంత్లో తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఏడవాలన్నా నవ్వాలా అనేది ఒక మంత్ టైం ఉంటుంది. ఆ నెలంతా ఏడవాలి. మనం వేసుకున్న 11 మంత్స్ ప్లాన్ ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయింది? అంతేగాని కేక్ ఎప్పుడు తేవాలి, ప్లమ్ కేక్ ఎప్పుడు తెచ్చుకోవాలి, మందు ఎప్పుడు తెచ్చుకొని తాగాలి, బైక్ల మీద ఎప్పుడు గుయ్యి గుయ్యి అని తిరగాలి, ఇది ముఖ్యం కాదు.
అపార్ట్మెంట్ వాసులు అంతా కలిసి పక్కకున్న ఇండ్లనంతా ఎప్పుడు డిస్టర్బ్ చేయాలి అంటే మన గోల్సే మన ఇవే హాస్యాస్పదంగా ఉంటాయి. మీరు ప్రాక్టికల్గా కళ్ళు మూసుకొని ఆలోచించండి. లాస్ట్ ఇయర్ మీకు ఏ ప్రమాదాలు ఏమి కాకపోయినా మీరు లాస్ట్ ఇయర్ ఏం బీకారు అంటే ఏం సాధించారు? మీరు ఒక్కసారి ప్రశ్న వేసుకున్నారంటే మీకు కేక్ కట్ చేయబుద్ధి కాదు. నేనేమంటా అంటే ఇది మాస్ హిస్టీరియా. నేను సెలబ్రేట్ చేసుకోవద్దు అంటలేను, సెలబ్రేట్ చేసుకోండి. సెలబ్రేషన్తో పాటు ప్రాక్టికలీ వచ్చే ఇయర్ కోసం నా ఆకాంక్షలేమి, నేను లాస్ట్ ఇయర్ కన్నా ఎలా బెటర్ పర్ఫామ్ చేయగలను, ఈ ప్లానింగ్ కావాలి. ఇప్పుడు ఏముంది, ఈజీగా చెప్పొచ్చు, wish you happy and prosperous new year. ఎంత మీకు మెయిల్లో అవే వచ్చి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో అవే వచ్చి ఉంటాయి, వాట్సాప్లో అవన్నీ వచ్చేసి లాస్ట్ ఇయర్ ఇదే తేదీకి అందరూ విషెస్ విషెస్ విషెస్, అన్ని వందల వేల విషెస్ కలిపిన మీ ఇయర్ని బాగు చేయగలిగినరా? ఈ విషెస్ చెప్పిన వాళ్ళు ఎంతమంది మీకు లైఫ్లో సహకరించిండ్రు? పెసిమిస్టిక్గా ఉండాలని అంటలేను, కానీ ఆనందపడడానికి కూడా దానికో లాజిక్ రీజన్ ఉండాలి. నీకు ఏం లేకుండా నీవు కేక్ కట్ చేసి నీవు ఆనంద బాష్పాలు బయటికి వస్తున్నాయి నీకు December 31 అంటే అదొక అంటే అయోమయమైన స్థితి. నీవు సంవత్సరం ఏం సాధించలేదు, కానీ నీ సంతోషం ఎంత వెల్లివిరుస్తుందంటే నువ్వు లాస్ట్ ఇయర్ ఏదో సాధించినట్టు బిల్డప్ ఇస్తున్నావు. కాబట్టి నేను కేక్ కట్ చేసుకోవద్దు అంటే మీరు చెప్పినా విన్నారు, కానీ పండుకోమంటే పండుకోరు. ఓటీటీ ప్లాట్ఫామ్లో పెట్టుకొని సినిమాలు చూసి నేనేమంటా, if you have lost your last year, what is the best first day you can, అంటే what you can do in the first day of the new year, at least ఆ ప్లానింగ్ అని ఉండాలి. First day of the new year నేను దేన్ని విడిచిపెడతాను, దేన్ని టార్గెట్గా పెట్టుకుంటాను. మీరు ఫస్ట్ డే ఎంత బెస్ట్ పర్ఫార్మెన్స్ చేయగలరు. మీకు వాల్యూ ఆఫ్ 365 డేస్, మీరేమంటారు దాన్ని ఇయర్ అంటున్నారు. ఇయర్ అనకండి, దాన్ని 365 డేస్ అనండి. How I'm going to spend my next 365 days in coming days, in coming new year 2026లో 365 days నేను ఎలా సదుపయోగం చేసుకోగలను?
టైము జారిపోతుంది, టైమును ఆపలేము, కానీ టైముతో పాటు గడపగలము. We have to work along the day, we cannot stop the day. అంటే కంటిన్యూస్గా మూవ్ అవుతూ మనము మన గ్రోత్ను ఎలా సస్టైన్ చేయగలము? నేను డిప్రెసింగ్ థింగ్స్ చెప్తా కదా మీకు, అలా అనుకోకండి మీరు. నేను చెప్తున్నా కదా, వందల వేల mails, WhatsApp messages, happy happy happy. ఈ సారం అంతా మీ ఇయర్ని ఏమన్నా హెల్ప్ చేసిందా? ఒకసారి ఆలోచించండి, ఆగండి, ఆలోచించండి. ఒక్క న్యూ ఇయర్ పాడైతే ఏం కాదు. మీరు బతుకుండే వరకు ఇంకా ఓ 30, 40, 50 న్యూ ఇయర్లు వస్తాయి. మీరు సెకండ్కి కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు, థర్డ్ కూడా చేసుకోవచ్చు. First January new year celebrations అని 30 డేస్ ఎంజాయ్ చేయండి. 30 డేస్ ఎంజాయ్ చేయండి. ఫస్ట్ 1 మంత్, కొత్త సంవత్సరం యొక్క ఫస్ట్ మంత్ మేము మొత్తం సెలబ్రేట్ చేస్తాం. చేయండి, తొందర ఏం లేదు, తొందర పడకండి దేనికి. అందరూ ఓ ఓ అంటున్నారని మీరు కూడా ఓ ఓ అనకండి. మీ బ్రతుకు ఏ స్థాయిలో పెరిగింది పోయిన సంవత్సరం, రాబోయే సంవత్సరంలో ఏదన్నా ఒక 2 మెట్లు ఎక్కగలరా? 2 సంవత్సరాల క్రితం మీ స్థాయి ఏముంది, ఇప్పుడు ఏమన్నా స్థాయి మెరుగుపడ్డదా? లేదా ఉట్టి కేక్ కటింగు, అరుపులు, కేకలు, ఓటీటీ షోలు, సెలబ్రేషన్స్, వాట్సాప్ మెసేజ్లు, రాత్రి జాగరణ ఇదేనా? నేనేమంటా, ఇవన్నీ నాటకాలు చేసే బదులు తృప్తిగా పడుకొని పొద్దున్న లేవటం చాలా బెటర్ అంటాను. అంటే మీరు వినారనుకోండి, ఇదేంది ఈయన ఇట్లనే అంటుంటాడు అనుకుంటారు. నేను మీకు చెప్తున్నా, నేను ప్రతి ఒక్క సెలబ్రేషన్ వెనుక లాజిక్ ఉండాలి. పండగ మీరు చేసుకుంటా అన్నా దానికి ఒక లాజిక్ కావాలి, మీ మనసు ఒప్పుకోవాలి, అప్పుడే పండగ చేసుకోవాలి. ఏదో దీపావళి ఉందని ఆ బట్టలు అప్పులు చేసి బట్టలు కొనుక్కోవడం, సంక్రాంతి ఉందని ఊళ్ళకు బయలుదేరడం, అవసరం ఉంటే పోండి ఊర్లకు, లేకపోతే హైదరాబాద్లోనే ఉండండి. ఆ టోల్ గేట్ల దగ్గర లైన్లు కట్టి ఊర్లకు పోయి ఏం చేసేది? అక్కడ పరిస్థితులు బాగాలేకపోతే మీరు ఊర్లకు తరలిపోయి ఏం చేసేది ఉంది? అంటే మన దేశంలో కొన్ని ఇల్లాజికల్ థింగ్స్ ఉన్నాయి, కల్చరలీ ఇన్సెన్సిటివ్ థింగ్స్ ఉన్నాయి.
ఉగాది రోజు ఏమనుకుంటాం? ఉగాది రోజు ఏం తింటాం? షడ్రుచులు. బట్ మనం ఇంకా మన లైఫ్ స్టైల్ ఎట్లయిపోయిందంటే డైలీ షడ్రుచులు తింటాం మనం. ఉగాది ఏం అవసరం లేదు దానికి. పుల్లలు, తీపి, చేదు, ఒగరు. మన లైఫ్ స్టైల్ ఎట్లయిపోయిందంటే మసాలాలు. మనకు ఒక రోజు అవసరం లేదు. ప్రతి పండుగకు ఒక లాజిక్ ఉంది. 365 డేస్ ఒక డిసిప్లిన్ ఉంది. 365 డేస్ డిసిప్లిన్ లేకుండా పండగ పండగలకు నాలో విప్లవం నేను చూసుకుంటా అంటే అది మీ కర్మ. ఖర్చు తప్ప మీకు మీలో చేంజెస్ వచ్చేది ఏం లేదు. నేను అది చెప్పినా కదా, 4 గంటలకు యోగా, 6 గంటలకు మసాలా టీ, 7 గంటలకు ఘీ కారం దోశ, తవా ఇడ్లీ. 4 గంటలకేమో యోగా, 6 గంటలకు మసాలా టీ, 7 గంటలకు ఘీ దోశ లేదా తవా ఇడ్లీ తినడం. ఏం లాజిక్ ఉంది ఇంట్లో? నువ్వు యోగా ఎందుకు చేస్తున్నావు? నీ మసాలా టీ ఎందుకు తాగినావు? నువ్వు మళ్ళా ఘీ కారం దోశ, తవా ఇడ్లీలు ఎందుకు తింటున్నావు? అంటే మన బ్రతుకు ఇంత ఇల్లాజికల్గా గడుస్తూ ఉంటాం. కాబట్టి అందరూ వచ్చే సంవత్సరం చాలా కఠినంగా ఉండబోతుంది. నేను అన్ని పిచ్చి పిచ్చి అంటే మిమ్మల్ని ఉత్తేజపరిచే మాటలు ఏం చెప్పాను. 2026 will be the most difficult year to get by. చాలా వింత సంఘటనలు జరగబోతున్నాయి. మీరు చూస్తున్నారు కదా ఎట్లయితుందో. నేను చెప్పింది ఏం పెద్ద వింత ఏం లేదు, అవి జరిగే తీరుతాయి. కాబట్టి మీరు అనవసరంగా ఉత్తేజపడకుండా మీ డబ్బును ప్రతి చోట ఆదా చేసుకోండి. పండగల పూట కూడా ఆదా చేసుకోండి. నా మాట వినండి. పండగలు చేసుకోవాలి కదా అని చేసుకోకండి. ఫంక్షన్లు చేయాలి కదా అని చేయకండి. చేయకపోతే కూడా ఏం కాదు. సాదా సీదాగా ఫంక్షన్లు చేసుకుంటే కూడా ఏం కాదు. రాబోయే సంవత్సరం నుంచి నా ఫంక్షన్లు సాదా సీదాగా చేసుకుంటా. అవసరం ఉంటేనే పండగలు చేసుకుంటా. దీపావళికి దీపాలు ముట్టిస్తే చాలు, పటాకులు కాలవాలని రూల్ ఏం లేదు. సంక్రాంతి పూట ఇంత నువ్వులు బెల్లం తింటే చాలు, పతంగులు డజన్ డజన్ తెచ్చి ఎగరేయాలని ఏం లేదు. నెక్స్ట్ డే కర్రీ పండుగ చేసుకోవాలని ఏ రూలు లేదు. ఉగాది కూడా అంతే.
పంట చేతికి వస్తుంది అని సంక్రాంతి చేసుకోవడం, నీవు ఫార్మరు కాదు, నీ పంట చేతికి వస్తుంది కాదు. కానీ అందరితో పాటు మనం కూడా సెలబ్రేట్ చేసుకోవడం. నేనేమంటా అంటే, మీ జీవితంలో ఏ రోజు మిమ్మల్ని ఉత్తేజపరుస్తుందో, మీకు బ్రెయిన్కి హ్యాపీనెస్ ఇస్తుందో, ఆ రోజే మీ జీవితంలో ఒక పండుగ రోజు. ఆ రోజే పండుగ రోజు. నేను పండగలు చేసుకోవద్దు గించుకోవద్దు అంటలేను. మనము ప్రాక్టికల్గా మన బతుకును సరిదిద్దాలి అంటే ఈ రిచువల్స్లో పోవద్దు. అందరు చేసుకుంటారు, మనం చేసుకుందాం. అందరు బట్టలు కొనుక్కుంటారు, మనం కొనుక్కుందాం. అందరు కార్లతో కొనుక్కున్నారు, మనం కారు కొనుక్కుందాం. అందరు ఇల్లు కడుతున్నారు, మనం ఇల్లు కడదాం. అట్లా ఉండొద్దు. నేను నా పరిధిలో నేను నా జీవితాన్ని ఎంత సాఫీగా ప్రాక్టికల్గా గడుపుతున్నాను, ఇది ప్రతి మనిషి ఆలోచించవలసిన విధానము, రీతి. రాబోయే రోజుల్లో మనం ఎంత ప్రాక్టికల్గా ఉంటామో అంత ఉండండి. దేవుడి భక్తి ఇంపార్టెంట్, తంతులు ఇంపార్టెంట్ కాదు, ప్రసాదాలు ఇంపార్టెంట్ కాదు. మీరు ఒకటే చోట కూర్చొని దేవుడిని ధ్యానం చేసినా మీరు తిరుమలకు పోయి వచ్చినట్టు లెక్క. కాబట్టి మీరు అయినంత ప్రాక్టికల్గా ఉండి ఖర్చులు తగ్గించుకొని వేరే వాళ్ళని చూసి వాతలు పెట్టుకోకుండా వచ్చే సంవత్సరం ప్రాక్టికల్గా జీవిస్తారు అని కోరుకుంటూ, బహుశా మీ అందరి జీవితాలు ఈ వచ్చే సంవత్సరం నుంచి మంచి కోసం మారబోతున్నాయి అని ఆశిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మీరందరూ బాగుండాలి, దాంట్లో నేను లేకపోయినా పర్వాలేదు అనుకొని నా మాటలు విని మీరు చేంజ్ కాకుండా, నా మాటలు వినకుండా మీ అంతరాత్మతోనే మాట్లాడి వచ్చే సంవత్సరం నుంచి మీరు మీ జీవితాలను గడుపుతారని, ఏ మార్గదర్శకులు లేకుండా, ఏ వీడియోలు చూడకుండా మీ వీడియో, మీ జీవితపు వీడియో మీరే మళ్ళీ రివైండ్ చేసేసుకుంటే ఎవ్వరి వీడియో వినే అవసరం ముమ్మాటికి లేదు అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.